అనలిస్ట్ పార్థసారథి పొట్లూరి గారు అందించినటువంటి సమాచారం ఇది. జీ జిన్పింగ్కు గుండెపోటు. చైనా నిరంకుశ అధ్యక్షుడు జిన్పింగ్కి గుండెపోటు వచ్చింది. సీసీపీ మీటింగ్లో ఉన్న జిన్పింగ్ టీ తాగుతూ ఉండగా గుండెపోటు వచ్చినట్లుగా చైనీస్ సోషల్ మీడియాలో వార్త వైరల్ అవుతున్నది. కానీ అధికారికంగా ఎలాంటి ధృవీకరణ వార్త బయటకు రాలేదు. అయితే జిన్పింగ్ గత 2 ఏళ్లుగా తీవ్ర ఒత్తిడిలో ఉన్నాడు అన్నది నిజమే. చైనాలో సీసీపీ అంటే China Communist Party Central Committee అనేది అధ్యక్షుడి కంటే శక్తివంతమైంది. సెంట్రల్ కమిటీ ఆదేశాలను అధ్యక్షుడు కూడా శిరసా వహించాల్సిందే. కోవిడ్, అమెరికా, యూరోపు, భారత్లతో సంబంధాల విషయంలో జిన్పింగ్ అనుసరించిన విధానాలు చైనాకి వ్యతిరేకంగా నష్టం కలిగించే విధంగా ఉండటం మీద సెంట్రల్ కమిటీ తరచూ హెచ్చరిస్తూ వస్తున్నది. యూరోపియన్ యూనియన్ విషయానికి తీసుకుంటే గత వారం రోజులుగా అంతర్జాతీయంగా ఒక సంచలన వార్త ప్రచారంలో ఉంది. యూరోపులో చైనాకు చెందినటువంటి ఆస్తులను జప్తు చేయాలని యూరోపియన్ యూనియన్ నిర్ణయించినట్లుగా అనేది ఆ వార్త సారాంశం. దానిలో భాగంగా గ్యాస్ టర్బైన్ ఇంజిన్లను, వాటి విడి భాగాలను చైనాకు ఎగుమతి చేయడం మీద నిషేధం విధించింది జర్మనీ. అయితే చైనా ఇప్పటికే జర్మనీకి చెందినటువంటి గ్యాస్ టర్బైన్ ఇంజిన్లను రివర్స్ ఇంజనీరింగ్లో సొంతంగా తయారు చేయడం మొదలుపెట్టింది అంటూ చైనీస్ సోషల్ మీడియాలో ఫోటోతో సహా వివరంగా వార్త వైరల్ అవుతూ ఉన్నది. ఇక యూరోప్లో చైనా ప్రత్యక్ష పెట్టుబడుల మొత్తం కూడా 7.9 బిలియన్ యూరోలకి మించదు. ఇది చైనాకు పప్పు బెల్లాలతో సమానం అనుకోండి. కానీ పరిశ్రమలు, యంత్రాలు, భూముల రూపంలో ఎంత ఉన్నది తెలియరాలేదు. కానీ నిజంగా యూరోపియన్ యూనియన్ కనుక చైనా ఆస్తులను జప్తు చేయాలని నిర్ణయిస్తే దాని ప్రభావం ఎంతో కొంత చైనా ఆర్థిక స్థితి మీద ప్రభావం చూపిస్తుంది. మరోవైపు చైనాలోని భారీ పరిశ్రమలు నష్టాలతో నడుస్తూ ఉన్నాయి. PwC, Price Waterhouse Coopers LLP చైనాలోని బీజింగ్, షాంఘైతో పాటుగా ఇతర చైనా నగరాల్లో తమ ఆఫీసులను మూసివేస్తున్నది. ఇప్పటికే దాదాపుగా 100 మంది ఆడిటర్లతో పాటుగా ఇతర స్టాఫ్ను ఉద్యోగాల నుంచి తొలగించింది. అయితే ఎవర్గ్రాండే రియల్ ఎస్టేట్ వ్యాపారం ఆడిటింగ్ విషయంలో PwC auditing సరిగ్గా లేదని చైనా దర్యాప్తు సంస్థలు ఆరోపణలు చేస్తున్నాయి. కానీ చైనా సంస్థలు తమకి తప్పుడు లెక్కలు ఇవ్వడం వల్ల తమ ఆడిటింగ్ సరిగ్గా లేదని, దానికి తమని బాధ్యులుగా చూపడం సరికాదని PwC వాదిస్తూ ఉన్నది. అఫ్కోర్స్ చైనాలో పరిస్థితులు మునుపటిలాగా లేవు, కానీ చైనా నిజాలు చెప్పదు. మొబైల్ ఫోన్ల తయారీ విషయంలో ఇప్పటికీ కూడా చైనాదే పై చేయి. కానీ మెల్లగా భారత్ నుంచి పోటీ ఎదుర్కోక తప్పదు ఈ విషయంలో. మరోవైపు భారత్తో సరిహద్దుల వద్ద ఘర్షణ వాతావరణం సృష్టిస్తోంది చైనా. ఈ క్రమంలో సీసీపీ నుంచి విమర్శలు ఎదుర్కొంటున్నాడు జిన్పింగ్. అందుకే వారం క్రితం చైనా విదేశాంగ మంత్రి అయినటువంటి వాంగ్ యీ మన EAM Jayashankar గారికి ఫోన్ చేసి చర్చలు జరపడానికి సిద్ధంగా ఉన్నట్లు తెలుపుతూ చైనా రావాల్సిందిగా ఆహ్వానం పలికారు. ఇది మామూలుగా తీసుకోవాల్సిన విషయం కాదు చైనా విషయంలో. అంటే యూరోపియన్ యూనియన్, అమెరికాలని పక్కన పెట్టి భారత్తో సత్సంబంధాలను మెరుగుపరుచుకోవడానికి కావాల్సిన చర్యలు తీసుకోవాలని సిసిపి సూచించింది. అందుకే వాంగ్ యీ ఫోన్ చేసి ఈఏఎం జైశంకర్ గారికి ఆహ్వానం పలకడం జరిగింది. సో జిన్పింగ్ మీద ఈ విధంగా ఒత్తిడి ఉంది. ఇక జిన్పింగ్ నోరు జారాడు కూడా. నెల క్రితం జిన్పింగ్ చేసిన వ్యాఖ్య ప్రస్తుత ఒత్తిడికి ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. జిన్పింగ్ చేసిన ప్రకటన, రష్యా ఒంటరి కాదు, యూరోప్ అమెరికాలు కలిసి రష్యా మీద దాడి చేయడానికి ప్రయత్నిస్తే చైనా చూస్తూ ఊరుకోదు. ఈ ప్రకటన మీద అమెరికా, యూరోప్ తీవ్రంగా ప్రతిస్పందించలేదు, కానీ తమ యాక్షన్ ద్వారా స్పందిస్తున్నాయి. సాంప్రదాయానికి భిన్నంగా యుద్ధం విషయంలో చైనా ఎవరి పక్షమో వహిస్తూ ప్రకటన చేయదు. కానీ జిన్పింగ్ నోరు జారాడు. బహుశా సీసీపీ దీని మీద మండిపడి ఉండవచ్చు. సీసీపీ తమ వ్యాపార అవకాశాలు పదిలంగా ఉంచుకోవాలి అని చూస్తుంది తప్పితే రష్యా ఏమైపోయినా పట్టించుకోదు. ఏదేమైనా భారత్ విషయానికి వస్తే మంచి పరిణామం అని చెప్పుకోవచ్చు. చైనా అధ్యక్షుడి మార్పు వల్ల భారత్కి మంచి జరుగుతుందా? అలాంటిదేది జరగదు. అక్కడ సీసీపీ సెంట్రల్ కమిటీ నిర్ణయమే చెల్లుబాటు అవుతుంది.